శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మార్గశిర బహుళ చతుర్దశి అంటే జనవరి పదవ తారీఖు. జనవరి పదవ తారీఖు మార్గశిర బహుళ చతుర్దశి అసలు ఏమిటి అంటే, ప్రతి నెల మనకు ఒక శివరాత్రి వస్తుంది, దాన్నే masa shivaratri అంటారు. మహాశివరాత్రి మాఘమాసంలో వస్తుంది, masa shivaratri ప్రతి నెల వస్తూనే ఉంటుంది చతుర్దశి రోజున. ఈ masa shivaratri రోజున ప్రొద్దున్నే లేచి కాలకృత్యాలన్నీ కూడా నెరవేర్చుకొని స్నానం చేసి చక్కగా శివాలయానికి వెళ్ళండి. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత శివాలయానికి వెళ్ళండి. శివాలయంలో ఆవు నెయ్యితో మట్టి ప్రమిదలో కావచ్చు, వెండి దీపారాధన కుంది కావచ్చు, లేదంటే ఇత్తడి దీపారాధన కుంది కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఈ యొక్క దీపారాధన ఐదు ఒత్తులు వచ్చేట్టుగా వేసి చక్కగా దీపారాధన చేసి శివాలయంలో అంతకుముందు మనం చెప్పుకున్నాం చండీశ్వర ప్రదక్షిణ, ధ్వజస్తంభం దగ్గర నుంచి ప్రారంభించుకొని సోమసూత్రం అంటే ఈశ్వరుడికి అభిషేకం చేసినటువంటి నీళ్లు జలం బయటకు వచ్చేటువంటి ప్రదేశమే ఉత్తర స్థానంలో ఉంటుంది, ఉత్తరం దిక్కుగా తిరిగి ఉంటుంది. అక్కడ చండీశ్వరుడు ఉంటాడు కాబట్టి అంతవరకు వచ్చి మరలా తిరిగి ధ్వజస్తంభం వరకు వస్తే ఒక ప్రదక్షిణ అవుతుంది. అలా ఐదు ప్రదక్షిణలు చేసి ఒక్క మారేడు దళం, ఒక్కటైనా సరే కనీసం ఒక్క మారేడు దళం చేతిలో పట్టుకొని పరమేశ్వరుడికి సంకల్పం చేసుకొని మీ మనస్ఫూర్తిగా మీ మనస్సులో ఉండేటువంటి సంకల్పం నెరవేరాలి. అది సంకల్పం ఏదైనా కావచ్చండి. వివాహం కావాలని, సంతానం కలగాలని, వ్యాపారాభివృద్ధి కలగాలని, ఉద్యోగం రావాలని, ఐశ్వర్యప్రాప్తి కలగాలని, సంపాదించిన ధనం ఇంట్లో చక్కగా నిలవ ఉండాలని ఇత్యాది అనేక రకాలైనటువంటి సమస్య ఏదైనా సరే సంకల్పం చెప్పుకొని ఒక్కసారి అవకాశం ఉంటే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని మనకి బిల్వాష్టకం అని, అంటే బిల్వాల గురించి ఎనిమిది శ్లోకాలలో చెప్పబడినటువంటిదే బిల్వాష్టకం. ఈ బిల్వాష్టకం ఎంత ఉత్కృష్టమైనది అంటే ఒక బిల్వం శివుడికి సమర్పిస్తే చాలుట ఎంత పుణ్యం వస్తుందంటే కోటి కన్యా మహాదానే ఏకబిల్వం శివార్పణం. కోటి మంది కన్యల్ని కన్యాదానం చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో అలాంటి ఫలితం కలుగుతుందిట మనకి ఒక్క మారేడు బిల్వాన్ని ఒక శివుడికి సమర్పిస్తే. అంతేకాకుండా కోటి యజ్ఞ సహస్రేషు, కోటి యజ్ఞాలు వెయ్యి సార్లు చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితం ఏకబిల్వం శివార్పణం చెప్పి చెప్పబడుతోంది.
కదా. అసలు ఎంత పుణ్యం అది, ఎంత మహద్భాగ్యం, ఎంత అదృష్టం. అంతేకాకుండా బ్రాహ్మడికి ఉపనయనం చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఎందుకు అంటే ఒక బ్రాహ్మణ వంశంలో ఒక మగపిల్లవాడు పుడితే సూర్యుడు ఇంద్రుడికి వెయ్యి ఏనుగుల్ని దానం చేస్తాడట. దేనికంటే వీడు పెద్ద అయిన తర్వాత ఎనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత వీరికి ఉపనయనం చేస్తారు. ఈ పిల్లవాడికి, వటువుకి ఉపనయనం అయిన తర్వాత సంధ్యావందనం చేస్తాడు. ఈ సంధ్యావందనం చేసే సమయంలో గాయత్రి మంత్రంతో నీళ్ళని అభిమంత్రించి నాకు అర్ఘ్యప్రదానం వదులుతాడు. నన్ను భూమి మీద నా కిరణాలు పట్టానికి రాక్షసులు అడ్డుపడుతూ ఉంటారు ఉదయం, మధ్యాహ్న, సంధ్యావేళలో, సాయంత్రం వేళల్లో. ఈ రాక్షస సంహారం యొక్క గాయత్రి మంత్రంతో చేసినటువంటి జలం ఆయుధాలుగా మారి ఈ రాక్షసం సంహరించి నా యొక్క కిరణాలు భూమి మీద పట్టడానికి సహాయపడతాడు అనేటువంటి ఒక సంకల్పంతో సూర్య భగవానుడు ఇంద్రుడికి ఒక బ్రాహ్మణ వంశంలో మగపిల్లవాడు పుడితే వెయ్యి ఏనుగుల్ని దానం చేస్తాడట. అలాంటి పరమోత్కృష్టమైనటువంటి ఉపనయన కార్యక్రమం. ఉపనయనము అంటే ఏమిటి? ఉప అంటే దగ్గరగా, నయనము అంటే కన్ను. భగవంతుణ్ణి చూడటానికి చాలా మరొక నేత్రం అనేదే ఉపనయనం అనేటువంటి సంస్కారం. అలాంటి ఉపనయనాలు వెయ్యి మంది బ్రాహ్మణులకు చేస్తే ఎంత పుణ్య ఫలితం వస్తుందో అలాంటి పుణ్యం ఒక్క శివుడికి ఒక బిల్వం సమర్పిస్తే వస్తుందట. ఏక బిల్వం శివార్పణం అని చెప్పి చెబుతూ ఉంది. అలాంటి బిల్వాష్టకాన్ని మనస్ఫూర్తిగా చదువుకోండి. చదవడం రాని వాళ్ళు కనీసం సెల్ ఫోన్లో ఉంటుంది, చక్కగా శ్రద్ధగా వినండి. పీడిఎఫ్ ఉంది, దాంట్లో మేము పుస్తకాలు తీసుకెళ్ళలేదు, మర్చిపోయాం అలా అని చెప్పాల్సిన అవసరం కూడా లేదు. బిల్వాష్టకం పీడిఎఫ్ అని కొడితే చక్కగా వస్తుంది గూగుల్లో, దాన్ని చూసుకొని చదువుకోండి. చదువుకొని ఆ బిల్వాన్ని ఈశ్వరుడికి, అంటే ఈయన అంటాం, అంటే కాడ ఇటు ఒక ఆకు, మధ్యలో ఆకు, ఇటువైపు ఒక ఆకు ఉంటుంది, కింద కాడ ఉంటుంది. ఈ కాడని ఈశ్వరుడికి ఆనుకునేట్లుగా సమర్పించమని చెప్పి పూజారి గారి చేతికి ఇచ్చేసి ఈశ్వరుడికి సమర్పించండి, చాలండి. సకల పాప నివృత్తి కలిగి, సకల ఐశ్వర్యాభివృద్ధి కలిగి, సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తయి, సకల సంపదలు కలిగి, సకల సం సంకల్ప సిద్ధి జరుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు, అతిశ అతిశయోక్తి లేదు. కాబట్టి మార్గశిర బహుళ చతుర్దశి జనవరి పదో తారీఖు ఇక్కడ చూడండి, మాసానాం మార్గశీర్షేచ అని చెప్పి కృష్ణ భగవానుడు గీతలో చెప్పి ఉన్నాడు. అంటే మాసాలలో మార్గశిర మాసం నాదే, నేనే అని చెప్తున్నాడు. అంతేకాకుండా కృష్ణ భగవానుడికి ప్రీతికరమైనటువంటి మాసంలో ఈశ్వరుడికి ఆరాధన చేయటం అనేది మాస శివరాత్రి రోజున చాలా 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 విశేషమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా కృష్ణ భగవానుడు చదువుతాడు, శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం shiva shivudu విష్ణుమూర్తి ఎక్కడెక్కడ ఉంటారు అంటే శివుడి హృదయంలో విష్ణుమూర్తి, విష్ణుమూర్తి హృదయంలో shivudu ఉంటాడట. కాబట్టి అంత ఐక్యమైనటువంటి శివశక్తి రూపాలు ఏవైతే ఉన్నాయో shivudu విష్ణుమూర్తి రూపాలలో ప్రసన్నమైనటువంటి ఈ మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి రోజున ఈ విధంగా కనుక ఆ యొక్క ఈశ్వర భగవానుడికి ఒక మారేడు దళం కనుక భక్తితో సమర్పిస్తే దీపారాధన చేసి నిజంగా సకల పాపాలు నివృత్తి కలిగి అనుకున్న పనులన్నీ కూడా అవుతాయని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈ విధంగా చేయండి. ఆ యొక్క పరమేశ్వరుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొంది తరించండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.